ఏపీలో విద్యార్థులకు అలర్ట్, స్కాలర్షిప్ 6000 పొందే ఛాన్స్, త్వరపడండి. పేద విద్యార్థులకు చదువు భారం కాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వాలు మరికొన్ని సంస్థలు విద్యార్థులకు స్కాలర్షిప్ అందిస్తూ ఉంటాయి. ప్రముఖ కంపెనీలు కూడా విద్యార్థులకు పరీక్షలు నిర్వహించి ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారికి స్కాలర్షిప్ అందిస్తుంటాయి. ఈ క్రమంలోనే తపాలా శాఖ కూడా విద్యార్థులకు స్కాలర్షిప్ అందిస్తుంది. దీని దయాల్ స్మారకం యోజన పేరుతో ఉపకార వేతనాలు అందిస్తుంది. అయితే పోస్టల్ డిపార్ట్మెంట్ అందించే ఉపకార వేతనాలు పొందాలంటే పరీక్ష రాయాల్సి ఉంటుంది. ఈ పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి నెలకు 500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 6000 స్కాలర్షిప్ అందిస్తారు. ప్రభుత్వం పాఠశాలలో పాటుగా ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థులు కూడా ఇందుకు అర్హులు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు మాత్రమే ఈ అవకాశం ఉంది. అలాగే కిందటి తరగతిలో అంటే విద్యార్థి 8 తరగతి చదువుతున్నారనుకుంటే 7వ తరగతిలో 60% మార్కులు సాధించి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలకు చెందిన విద్యార్థులు అయితే 5% మార్కులు మినహాయింపు ఉంది. దరఖాస్తు చేసుకున్న విద్యార్థులకు సమకాలీన అంశాలు, చరిత్ర, జనరల్ నాలెడ్జ్ వంటి అంశాలపై పరీక్ష నిర్వహిస్తారు. పోస్టల్ డిపార్ట్మెంట్ స్కాలర్షిప్ పరీక్షకు దరఖాస్తు చేయడానికి సెప్టెంబర్ 16 తేదీ వరకు గడువు ఉంది. ఆలోపు విద్యార్థులు తాము చదువుతున్న పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు ద్వారా దరఖాస్తులు పంపించవలసి ఉంటుంది. ప్రధాన తపాలా కార్యాలయంలో 200 రూపాయలు చెల్లించి వెబ్సైట్లో దరఖాస్తు చేయాలి. మరోవైపు పోస్టల్ డిపార్ట్మెంట్ స్కాలర్షిప్ టెస్ట్ 2 దశల్లో నిర్వహిస్తారు. మొదటి దశలో general knowledge, current affairs, postal చరిత్ర, స్టాంపులు వంటి అంశాలపై 50 మార్కులు పరీక్ష నిర్వహిస్తారు. మల్టిపుల్ చాయిస్ విధానంలో ఈ పరీక్ష ఉంటుంది. గంట సమయం ఇస్తారు. మొదటి దశ పరీక్షలో ప్రతిభ చూపించిన విద్యార్థులకు రెండో దశలో ప్రాజెక్ట్ వర్క్ అప్పగిస్తారు. నిర్దేశించిన ఏదో ఒక అంశం మీద ఇంటి వద్దే ప్రాజెక్టు పూర్తి చేసి విజయవాడలోని తపాలా శాఖ సర్కిల్ ఆఫీస్కు పంపించాలి. ప్రాజెక్ట్ వర్క్లోని ప్రతిభ చూపిన విద్యార్థులను స్కాలర్షిప్ కోసం ఎంపిక చేస్తారు. మరోవైపు ఒక్కో సర్కిల్ పరిధిలోని 40 మంది విద్యార్థులను ఎంపిక చేస్తారు. 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు ఒక్కో క్లాసుకు 10 మంది విద్యార్థులను ఎంపిక చేసి ఉపకార వేతనం అందిస్తారు. స్కాలర్షిప్ దరఖాస్తు గడువు దగ్గర పడుతుందని ఆసక్తి కలిగిన అర్హులైన విద్యార్థులు తమ స్కూల్ హెడ్ మాస్టర్లను సంప్రదించి దరఖాస్తు చేసుకోవాలని పోస్టల్ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.